జై బలో దుర్గా భవానీ అమ్మవారికి జై, వీరాంజనేయ స్వామి వారికి ఎన్నెన్ని రూపాల Adishakti నీవమ్మ,
జై, జై. ఎన్నెన్ని రూపాల Adishakti నీవమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
కొండపైన కొలువున్నవే మాయమ్మ,
కొండపైన కొలువున్నావే మాయమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ,
కరుణించి కాపాడమో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాల Adishakti నీవమ్మ,
ఎన్నెన్ని రూపాల Adishakti నీవమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
కలకత్తా నగరాన కాళికాంబవైనావు,
కలకత్తా నగరాన కాళికాంబవైనావు,
మైసూరు నగరాన చాముండివై నీవు,
మైసూరు నగరాన చాముండివై నీవు,
నిండుగా కొలువున్నవే మాయమ్మ,
నిండుగా కొలువున్నావే మాయమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాల Adishakti నీవమ్మ,
ఎన్నెన్ని రూపాల Adishakti నీవమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
కంచి కామాక్షిగా మధుర మీనాక్షిగా,
కంచి కామాక్షిగా మధుర మీనాక్షిగా,
శ్రీశైలం క్షేత్రాన భ్రమరాంబ తల్లిగా,
శ్రీశైల క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా,
మమ్మేలా కొలువున్నవే మాయమ్మ,
మమ్మేలా కొలువున్నావే మాయమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాల Adishakti నీవమ్మ,
ఎన్నెన్ని రూపాల Adishakti నీవమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
విజయవాడ నగరాన కృష్ణానది తీరాన,
విజయవాడ నగరాన కృష్ణానది తీరాన,
భక్తులను రక్షించగ కనకదుర్గవైనావు,
భక్తులను రక్షించ కనకదుర్గవైనావు,
కొండపైన కొలువున్నవే మాయమ్మ,
కొండపైన కొలువున్నావే మాయమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాల Adishakti నీవమ్మ,
ఎన్నెన్ని రూపాల Adishakti నీవమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
కొండపైన కొలువున్నవే మాయమ్మ,
కొండపైన కొలువున్నావే మాయమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
జై జై లక్ష్మీ శ్రీనివాస హరి. జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి, అమ్మల గన్న అమ్మకు, ఆదిపరాశక్తికి, ముగ్గురమ్మల మూలపుటమ్మకు జై జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి
జై. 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 జై.